Mancherial జిల్లా కేంద్రంలోని ఒక ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నాలుగు నెలల పసికందు మృతి చెందింది. వైద్యం వికటించడం వల్లనే తమ కుమారుడు మరణించాడంటూ ఆసుపత్రి వద్ద బాలుడి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. కాశీపేట మండలంలోని కొండాపూర్ యాప గ్రామానికి చెందిన కార్తీక్కు శ్వాస సంబంధిత సమస్య రావడంతో పట్టణంలోని రాఘవేంద్ర పిల్లల ఆసుపత్రిలో చికిత్స కోసం చేర్పించారు. మూడు రోజుల పాటు చికిత్స అందించిన డాక్టర్లు బుధవారం రాత్రి సుమారు పదకొండు గంటల ప్రాంతంలో బాబు మృతి చెందినట్లు చెప్పకుండా జాప్యం చేయడంతో కుటుంబ సభ్యులు అసహనం వ్యక్తం చేశారు. డాక్టర్ నిర్లక్ష్యం వల్లనే బాబు మృతి చెందాడని కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. పోలీసుల విచారణ జరిపించి న్యాయం చేస్తామని చెప్పడంతో ఆందోళన విరమించారు.
తెల్లారుజామున తీసుకొచ్చిన బాబు కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉందని తీసుకొచ్చిన తీసుకొస్తే డాక్టర్ చెక్ చేసిండు, చూసిండు. ఏం ఏం కాదు బాబు మంచిగానే ఉన్నాడు అని మెడిసిన్ రాసిస్తా అంటే ఇంటికి పొమ్మన్నాడు, తీసుకోమన్నాడు. కానీ అబ్జర్వేషన్ ఉంచండి సార్ ఒక రోజు ఉండని అని చెప్పిన. అబ్జర్వేషన్లో ఒక రోజు ఉంచుతా అని చెప్పిండు. మూడు రోజులు ఉంచుకున్నాడు. మూడు రోజులు ఉంచుకొని నిన్న ఈవినింగ్ నిన్న మార్నింగ్ పదకొండు గంటలకు డిశ్చార్జ్ చేస్తా అని చెప్పిండు. ఈరోజు నిన్న ఈవినింగ్ వరకు కథం ఏడు ఏడు గంటల వరకు ఇది జరిగింది. ఏం జరిగింది సార్ అంటే నేనేం చేయాలో అనుకోకుండా జరిగింది ఇది అని చెప్తారు సమాధానం. ఏడు గంటలకు చనిపోతే వెంటిలేటర్ మీద పెట్టి పదకొండింటి దాకా నైట్ గేమ్ ఆడిండు. బతికే ఉన్నాడు, వేరే హాస్పిటల్ పోవాలి అది ఇది అని. ఇది జరిగిన స్టోరీ.
ఆ వీడియో వీడియో డాక్టర్లు ఏమంటారు?
డాక్టర్ అదే అంటాడు, నైట్ పది ఉన్నాడు మీకు చనిపోవాలని చెప్తలేను, వేరే హాస్పిటల్ పోవాలి అది ఇది అని డ్రామాలు దిగిండు. కానీ చనిపోయింది ఏడు గంటలకే, సాయంత్రం ఏడు గంటలకే చనిపోయాడు. వెంటిలేటర్ మీద పెట్టి ఆక్సిజన్ పెట్టి అదేదో దాన్ని ట్యూబ్ పెట్టి ఓకే ఇంకా బతికే ఉన్నాడు చనిపోయిందని చెప్పింది ఎవరని డ్రామాలు తెంగి నైట్ ఒంటి గంటకు చనిపోయిందని చెప్తాడు. అన్నీ అయిపోయినాయి, నేను చేసేది అన్ని ట్రై చేసిన, నేను చేసేది ఏం లేదని
ఇప్పుడు మీరేమనుకుంటారు?
అన్న.
మీరేమంటారు ఇప్పుడు?
డాక్టర్ నెగ్లెన్స్ వల్లనే ఇది జరిగింది అన్న. డాక్టర్ నెగ్లెన్సే.
వీడియో ఉంది,
డిశ్చార్జ్ చేస్తాను పదకొండు గంటలకు డిశ్చార్జ్ చేస్తానని చెప్పినోడు మళ్ళా బెడ్కు రాసుకొని సాయంత్రం ఏడు గంటల వరకు నీకేం జరిగేది కూడా తెలియదు అంటే ఇక మేము ఏం చెప్పుడు సార్, డాక్టర్ నిర్లక్ష్యం కదా.
వీడియో ఉంది, వీడియో.